ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సుదూర సముద్ర తీర ప్రాంతం కలిగిన శ్రీకాకుళం జిల్లా బారువా బీచ్ను మినీ గోవాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బ్రిటిష్ కాలం నుంచి బారువా బీచ్కు ప్రత్యేకత ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆధ్వర్యంలో సోంపేట మండలం బారువా తీరంలో బీచ్ ఫెస్టివల్ నిర్వహించడంతో ఆ ప్రాంతం మండుటెండలో కూడా కోలాహలంగా మారింది. అందులో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొనడంతో తీరమంతా సందడి నెలకొంది. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. బారువా బీచ్ కూడా స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ నది కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీనిని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చన్నారు. బ్యాక్ వాటర్ వలన తాబేళ్లు గుడ్లు పెట్టేందుకు అనువైన ప్రదేశమన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంత సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయన్నారు. Scuba diving, paramotor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందంటూ ఎమ్మెల్యే అశోక్తో కలిసి రామ్మోహన్ నాయుడు ఆ తీరంలో తొలిసారిగా బోటు షికారు చేసి సందడి చేశారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. పర్యాటక అభివృద్ధితో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. స్కూబా డైవింగ్, లైఫ్ గార్డ్, గైడ్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని.
కూడా నమస్కారం. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం బారువా బీచ్ దగ్గర బీచ్ ఫెస్టివల్కి కర్టెన్ రేజర్ ప్రోగ్రాం నిర్వహించుకున్నాం. మరి జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు విప్వర్యులు అశోక్ బాబు గారు, అలాగే జిల్లా తాలూకా ఒఫీషియల్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాం. అయితే దీని తాలూకా ఉద్దేశం ఏంటంటే, ఒక అందమైన బీచ్ ఇక్కడ బారువాలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి బీచ్ ఉంది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ బీచ్ తాలూకా యాక్టివిటీస్ని ప్రమోట్ చేసి చాలామంది టూరిస్ట్ని ఇక్కడ ఆకట్టుకునే విధంగా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఇనీషియల్గా చిన్న కర్టెన్ రేజర్ ప్రోగ్రామ్ లాగా పెట్టాం. బీచ్ స్పోర్ట్స్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇక్కడ సీ కయాకింగ్ కానీ, లేకపోతే పారాగ్లైడింగ్ కానీ, జీప్గా పారాగ్లైడింగ్ కానీ, అలాగే బీచ్ వాలీబాల్ కానీ, మనకి బ్యాక్ వాటర్స్ ఉన్నాయి దాని మీద కయాకింగ్ కానీ, ఇలాంటి అనేక రకాలైన స్పోర్ట్స్ మన బీచ్ మీద సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడానికి ఒక ఆలోచనతో ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దానితో పాటు ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ ఏవైతే మనకున్న తీర ప్రాంతం అంతా కూడా ఇదే సమయంలో గుడ్లు పెట్టడానికి ఆ తాబేళ్ళన్నీ కూడా వచ్చి పెట్టిన తర్వాత చిన్నపిల్లలు మళ్ళీ సముద్రంలో తిరిగి పెట్టే కార్యక్రమం ఫారెస్ట్ డిపార్ట్మెంటు అలాగే ఎన్జిఓ ట్రీ ఇండియా వాళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు. అయితే వాళ్ళకి కూడా ప్రోత్సహించడానికి, అలాగే పబ్లిక్ కానీ లేకపోతే ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళకి కూడా నేచర్తో కనెక్ట్ అవ్వాలి ఎక్కువగా. మనం ఒక్కరిదే కాదు ఈ యొక్క ప్రపంచం, లేకపోతే ఈ భూమి, ఈ పంచభూతాలు మనతో పాటు అనేక జీవులు పంచుకుంటున్నాయి. అందరినీ కూడా సంరక్షించుకోవాలి, అందరినీ గౌరవించుకోవాలనే పద్ధతిలో ఆలివ్ రిడ్లీ కన్జర్వేషన్ ప్రోగ్రామ్కి కూడా ఈరోజు ఒక చిన్న కార్యక్రమం దీంతో తోడు చేశాం. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ముఖ్యంగా దీనికి బారువా ప్రజలు ఎప్పటి నుంచో వాళ్ళ తాలూకు కోరిక. సాధారణంగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు వన్ సైడెడ్గా ప్రభుత్వం నుంచి చేయడం ఏదో జరుగుతుంది, కానీ ఇక్కడ లోకల్స్ ఇంకా యాక్టివ్గా ఉన్నారు. మా దగ్గర బీచ్ టూరిజంని మీరు పెంపొందించండి అని గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పారు. సో దానికి అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేశాం. లోకల్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేస్తూ రెండు విషయాలు చెప్పాం. ఎవరైనా టూరిస్ట్ ఇక్కడికి వస్తే వాళ్ళకి గౌరవంగా చూసుకోవాలి, అలాగే ఈ బీచ్ని అంతటిని కూడా క్లీన్గా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ ఎక్కడ కూడా లేకుండా చూసుకోవాలనేది వాళ్ళకు కూడా కోరాం. వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ ఇచ్చారు ఈ బీచ్ని చక్కగా చేస్తారని. అయితే బారువా తాలూకా ప్రత్యేకత మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తు చేయాలనంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు, sikkolu ముద్దుబిడ్డ, ఒక రాజకీయ చైతన్యం తీసుకొని వచ్చిన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన పుట్టినటువంటి సొంత గ్రామం ఈ బారువా గ్రామం. ఈరోజు ఆయన తాలూకా వర్ధంతి ప్రోగ్రాం కూడా ఈరోజే జరుగుతుంది. అలాగే దానితో పాటు ఒక 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి షిప్ రెకేజ్ కూడా ఈ బీచ్కి అడుగు దూరంలోనే ఇక్కడ ఉంది. అంటే స్కూబా డైవింగ్ కూడా ఇక్కడ చేసి చాలా చక్కగా షిప్ రెకేజు, అక్కడ ఉన్నటువంటి మెరీన్ లైఫ్ ఇవన్నీ కూడా చూసే అవకాశం ఉంది. గతంలో వైజాగ్ నుంచి బలరాం నాయుడు గారు అని ఆయన కూడా వచ్చి స్కూబా డైవర్ ఇక్కడ ఒక వీడియో తీస్తే అది ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా వైరల్ అయింది. అంటే ఎంతో మందికి ఆసక్తి కల్పించింది ఇక్కడ ఈ స్కూబా డైవింగ్ చేసి ఈ షిప్ రెకేజ్ చూడాలని. సో మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, అందరికీ కూడా ఎవరైతే చూస్తున్నారో అందరికీ కూడా కోరుకుంటున్నాను, శ్రీకాకుళం జిల్లా తాలూకా గొప్పతనమే ప్రకృతి తాలూకా అందాలు. ఇక్కడ ఉన్నటువంటి పచ్చని పొలాలు కానీ, లేకపోతే బీచెస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పర్వతాలు కానీ, గిరిజన ప్రాంతంలో ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ. వాటన్నిటిని కూడా ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం తరపున మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా రండి, సందర్శించండి, శ్రీకాకుళం తాలూకా అందాలు మీరు కూడా చూడండి. ఆహ్లాదంగా మీరు కూడా ఒక మంచి వాతావరణంలో మా జరుగుతున్నటువంటి ఈ యొక్క టూరిజం రెవల్యూషన్ ఏదైతే ఉందో దానికి అందరికీ కూడా సపోర్ట్ చేయమని కోరుతున్నాం.
సార్ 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 ఇది ఎప్పుడు బీచ్ ఫెస్టివల్స్ ఇలా చేస్తుంటాము, కానీ ఈ టైం బౌండ్గా ఏమైనా చేసి అభివృద్ధి చేసే అవకాశం ఉండదు. ఇప్పుడు గతంలో కలింగపట్నం చేసాం, అది కూడా కొట్టుకెళ్ళిపోయినాయి. సో దీనికి ఏమైనా ఇక్కడ మనకి వచ్చే వాళ్ళకి షెల్టర్స్ ఇలా అన్నీ.
అందుకనే ఇక్కడ బారువా బీచ్కి సంబంధించి చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, నేషనల్ ఆర్గనైజేషన్స్, ముఖ్యంగా బీచ్ డెవలప్మెంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళకి పిలిపించి స్టడీ చేయిస్తున్నాం. అంటే కేవలం 1 day event, 2 day ఈవెంట్స్లా కాకుండా లాంగ్ టర్మ్ ప్లానింగ్. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి అని అంటే ఏం కావాలి, బీచ్ మీద ఏం చేయాలి, అలాగే బీచ్ ఫ్రంట్ దగ్గర మనకి హోటల్స్ కానీ, రిసార్ట్స్ కానీ, లేకపోతే దీనికి స్పోర్ట్స్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వీటన్నిటికీ కూడా ఒక ప్రణాళిక చేస్తున్నాం. ఏది చేసినా సరే ఎక్కడో ఒక దగ్గర ముందు అడుగు పడాలి. కాబట్టి ఈరోజు కర్టెన్ రేజర్ May 3rd, 4th అసలైనటువంటి ఫెస్టివల్ చేస్తున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అలాగే సీ కయాకింగ్ కాంపిటీషన్ కూడా.
నువ్వు
కూడా మంచి ఎంతూజియాజం డెవలప్ చేస్తుంది. అలాగే మనకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెంట్స్ లాంటివి మంచిగా ఈకో టూరిజంను కూడా డెవలప్ చేస్తూ టెంట్స్ కూడా చేయాలని చేస్తున్నాం. అయితే మీరు అడిగినటువంటి మాటకి ఖచ్చితంగా ఇది కేవలం చిన్న ఈవెంట్లా కాకుండా లాంగ్ టర్మ్ ఈవెంట్లా ఒక ప్లానింగ్తో ఇది డెవలప్ చేస్తాం.
సార్, కళింగపట్నం పూర్తిగా పోయింది. కళింగపట్నం ఏమైనా అభివృద్ధి చేసే అవకాశం ఉందా?
ముఖ్యంగా కళింగపట్నంలో కూడా టూరిజంకి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కూడా లైట్ హౌస్ ఉంది. బ్రిటిష్ సమయం నుంచి కూడా ప్రసిద్ధి చెందినటువంటి అదొక పోర్టల్ సిటీ, అది కూడా చేస్తాం. దాంతోపాటు ఇక్కడ ఫిషర్మెన్ ఉన్న దానికి వాళ్ళు కోరుకునేది జెట్టీసు, హార్బర్స్. మరి ఇక్కడ బారువా కానీ, మంచినీళ్ళపేట కానీ, అలాగే కళింగపట్నం, భావనపాడు ఈ ఏరియాస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి కేంద్ర ప్రభుత్వానికి ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం. వాళ్ళు సర్వే చేసి టీఎఫ్ఆర్ రిపోర్ట్ చేసి ఈ ప్రాంతాల్లో ఎక్కడ జెట్టి పెట్టొచ్చు, ఎక్కడ హార్బర్ పెట్టొచ్చు, వీటి మీద కూడా ఒక ప్రయత్నం అనేది ముందుకు నడిపిస్తున్నాం. అలాగే మస్కట్లో మన శ్రీకాకుళం జిల్లాకి చెందినటువంటి 9 మంది అక్కడ చిక్కుకొని వాళ్ళతో వాళ్ళందరూ కూడా హెల్ప్ కోసం వాళ్ళు ప్రాధేయపడడం జరిగింది. నిన్ననే ప్రత్యేకంగా వీడియో కాల్ చేసి వాళ్ళందరితో కూడా మాట్లాడాను. మన 9 శ్రీకాకుళం జిల్లా వాసులతో పాటు కేరళ నుంచి, యూపీ నుంచి కూడా అక్కడ వాసులు ఉన్నారు. వాళ్ళందరూ కోరుకునేది తిరిగి ఇమీడియట్గా మనం భారతదేశం రావాలని వాళ్ళు కోరుకుంటే నిన్ననే మంత్రి గారికి కూడా ప్రత్యేకంగా లెటర్ రాసాం. అలాగే జేఎస్ జాయింట్ సెక్రటరీ ఎవరైతే ఈ గల్ఫ్ డివిజన్ చూస్తున్నారో ఆయనకు కూడా ఇంటిమేట్ చేసి ఇమీడియట్గా ఎంబసీకి కూడా అలర్ట్ చేశాం. వాళ్ళ ద్వారా చర్యలు చేపట్టి వాళ్ళు కూడా ఇమీడియట్గా మన భారతదేశానికి సురక్షితంగా తీసుకొని రావడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం.
ఓకే.
Thank you.